హాయ్ ఫ్రెండ్స్, అసలు నేను ఇంట్లో శివ పూజ సింపుల్గా ఎలా చేసుకుంటానో, అసలు మీకు నేను ఎలా పూజ చేసుకుంటానో మీకైతే చూపించబోతున్నానండి. ఇవాళ ఆరుద్ర నక్షత్రం కదా, అంటే శివుడు పుట్టిన నక్షత్రం, అంటే శివ నక్షత్రం. ఈరోజు నేను ఆ శివయ్యకి ఎలా అయితే సింపుల్గా నేను ఇంట్లో పూజ చేసుకుంటానో మీకు చూపించబోతున్నానండి. ముందుగా అయితే లేచి పొద్దున్నే వాకిట్లో ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. అంటే చాప్లీస్తోనే వేసుకున్నానండి. ఇంకా పసుపు రాసి ఆ ముగ్గంతా కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మనకి ఇది కార్తీక మాసం కదండి, చక్కగా పసుపు రాసి ఈ 30 రోజులు కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత ఏమో ఇంటి ముందు మనం అయితే దీపాలు పెట్టుకోవాలి కదా. కార్తీక మాసం అనేది ఫస్ట్ మనం గడప ముందే దీపాలు పెట్టుకోవాలండి. అందుకని చెప్పేసి 2 దీపాలు అయితే గడప ముందు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ గడప ముందు దీపాలు పెట్టి చక్కగా వాకిట్లో ముగ్గేసి పసుపు బొట్లు పెట్టుకుని గడపను పూజించుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ కార్తీక మాసం ఈ దీపాలు వెలుగుతూ ఉంటే ఇంటి ముందు మనకు కూడా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. తర్వాత నెక్స్ట్ మనము 5 నుంచి 6 లోపే తులసి చెట్టు దగ్గర అయితే పూజ చేసుకోవాలన్నమాట. తులసి చెట్టు దగ్గర కూడా చక్కగా ముగ్గేసి పసుపు రాసి బొట్లు పెట్టి ఒక దీపం, ఏదో ఒక నైవేద్యం అండి. నేనైతే ఇంట్లో పంచదార ఉంటే ఆ పంచదారని నైవేద్యంగా పెట్టుకుంటున్నాను అనమాట. కాకపోతే మనం ప్రమిద పెట్టేటప్పుడు తమలపాకు పెట్టి చక్కగా ప్రమిద పెట్టుకుని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ మన ఇంట్లో ఏది ఉంటే అది చక్కగా దీపం అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత దీపం చుట్టూ పువ్వులు కూడా అట్లాగే పెట్టుకోవాలండి. నేను ఇంకా పంచదారని నైవేద్యంగా పెట్టాను తులసి చెట్టు దగ్గర. ఇంకో ఒక దీపం, కాస్త పంచదార, అలాగే చిన్న చెంబుతో నీళ్ళు అనమాట. నీళ్లు పెట్టుకోకుండా మనం అట్లా నీళ్లు కూడా పెట్టుకోవాలన్నమాట. అంటే మనం ఇప్పుడు అన్నం తింటామండి, అన్నం తిని మనం నీళ్ళు తాగకుండా ఉంటాము. అట్లాగే దేవుళ్ళకి కూడా ఒక చిన్న చెంబుతో నీళ్లు పెట్టుకుని చక్కగా ధూపం వేసుకుని ఇంకా తర్వాత నైవేద్యం నివేదించి హారతి ఇచ్చేసుకుంటే మనకి తులసి పూజ కూడా సింపుల్గా అయిపోయిద్ది అనమాట. ఈ 5 నుంచి 6 లోపే కార్తీక మాసంలో మనం ఫస్ట్ తులసి పూజ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలన్నమాట. అలాగే తులసికి మనకి ఒక చెంబుడు నీళ్ళు అయితే పోసుకోవాలండి. పూజ అంతా అయిపోయాక తులసి చెట్టుకి చెంబుడు నీళ్ళు కూడా పోసుకోవాలన్నమాట. సూర్యోదయం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. నేను వీడియో తీస్తుంటే ఆ మధ్యలో పక్షి రావడం వల్ల చాలా అందంగా ఉందండి. మళ్ళీ ఇంకోసారి కూడా వస్తుంది అనమాట పక్షి. అసలు సూర్యుడు పొద్దున్నే గర్భంలో నుంచి వచ్చిన బిడ్డలాగా ఎర్రగా అసలు ఎంత బాగుంటాడో కదండి. అదిగోండి పక్షి.
భలే వచ్చిందనమాట నేను వీడియో తీసేటప్పుడు. ఇంకా ఇప్పుడైతే టైము 6 అయిపోతుంది. ఇంకా అందుకని ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నా. మనం 5 నుంచి 6 లోపు చేసే పూజ ఏమో కార్తీక దామోదరికి అలాగే తులసీదేవికి చెందిద్దండి. ఇప్పుడు మనం 6 తర్వాత చేసే పూజ ఏముంటుందో ఇంట్లో అది శివయ్యకి చెందిద్ది అనమాట. ఇంక ఇంట్లో దీపారాధన చేసుకుని ఆ వినాయకుడిని తలుచుకుని వినాయకుడు చెప్పి సంకల్పం చెప్పి ఆచమనం చేసుకుని ఇప్పుడు శివయ్యకి అయితే అభిషేకం చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ఆరుద్ర నక్షత్రం కాబట్టి శివయ్యకి చక్కగా జలంతో అభిషేకం అయితే చేస్తున్నానండి. రోజు కూడా నేను ఇట్లా నీళ్ళతో అయితే శివయ్యకి అభిషేకం చేస్తానన్నమాట. అభిషేకం చేసినంతసేపు పంచాక్షరి మంత్రం ఉంటుంది కదా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని నా నోట్లో ఆ పూజ చేసినంతసేపు ఆడుతూనే ఉంటుందండి. ఈ కార్తీక మాసం అన్నాలు కూడా మనం ఆ నోట్లో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటే చాలా మంచిదన్నమాట. ఈరోజు ఆరుద్ర నక్షత్రం అని సోమవారికి ఏదో నాకు తోచినట్టుగా పసుపుతో, కుంకుమతో, అలాగే గంధంతో, విభూదితో, జలంతో అభిషేకం అయితే చేసుకున్నానండి. ఎందుకంటే మనకి ఏది ఉంటే అదే దేవుడికి పెట్టి పూజించుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా గంధం కూడా వేసాను. అలాగే విభూది కూడా వేసి స్వామికి చక్కగా అభిషేకం అయితే చేసుకున్నానండి. స్వామివారు అయితే సగం మునిగి భలే కనిపిస్తున్నాడు కదా, కొంచెం అడ్డం పడుతుందని చెప్పేసి సాంబ్రాణి కడ్డీ పెట్టి ఇలా అనగానే అదంతా చక్కగా మళ్ళీ స్వామివారి మీద బొట్లు బొట్లుగా పడుతుంది. ఇంకా ఇదంతా మళ్ళీ స్వామివారిని ఇప్పుడు అభిషేకం చేసాం కదా, ఇంకా అలంకరణ చేసుకుని స్వామివారికి ఎంతో ఇష్టమైన శంకు పువ్వులు అట్లాగే గన్నేరు పూలతో చక్కగా బిళ్ళ గన్నేరు అంటారు కదా, ఆ పువ్వులతో స్వామివారికి మూడు పువ్వులు పెట్టి చక్కగా ఈ ఊదితో మళ్ళీ స్వామివారికి పూజ అయితే చేసుకుని ఆయనకి ఎంతో ఇష్టమైన మారేడు దళాలు ఉన్నాయి కదా, అదే బిల్వ పత్రాలండి. ఆ ఒక 5 బిల్వ పత్రాలు తీసుకుని ఆ స్వామివారికి బిల్వపత్రం సమర్పయామి, బిల్వపత్రం సమర్పయామి అనుకుంటా ఓం నమః శివాయ అనుకుంటా పూజ అయితే చేసుకున్నాను అనమాట. మనకి దగ్గరలో ఉంటే మా ఇంట్లోనే ఒక మొక్క తెచ్చి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి శుక్రవారం ఆ మారేడు చెట్టు దగ్గర దీపం పెట్టినా కూడా మనకు ఆర్థికంగా కొంత కుదుట పడిద్ది అనమాట. ఆ తర్వాత శంకు పువ్వులతో అయితే స్వామివారికి చక్కగా అష్టోత్తరం అయితే చేసుకోవటం జరిగింది. ఆ శంకు పువ్వులతో స్వామివారిని చక్కగా అలంకరణ చేసుకున్నానండి.
ఓం శివ, మనకి శివ అష్టోత్తరం ఉంటది కదా, 108 అష్టోత్తరాలతో స్వామివారిని అయితే పూజించుకున్నాను అనమాట. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, శంభువాయ నమః, పినాకినే నమః అనుకుంటా. ఇక ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామి మనం శివుడిని ఎలా పూజిస్తామో ఈ కార్తీక మాసం అన్నాళ్ళు మనం విష్ణువుని కూడా అలాగే పూజించాలన్నమాట. ఆ విష్ణు రూపం అవన్నీ వెంకటేశ్వర స్వామి కదా, అందుకని చెప్పేసి వెంకటేశ్వర స్వామిని కూడా పూజించుకుంటున్నా. ఆయన కూడా శంకు పూలతోనే అష్టోత్తరం చేసుకుంటున్నానండి. ఓం శ్రీ వెంకటేశాయ నమః, ఓం శ్రీ శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతి నమః, ఓం హనుమాయ నమః, ఓం అమృతాస్వే నమః, ఓం జగద్వంద్యాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ప్రభువే నమః, ఓం శేషాద్రి నిలయాయ నమః, ఓం దేవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం శ్రీ హరాయ నమః, ఓం జ్ఞాన పంజరాయ నమః, ఓం శ్రీ హరియాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం గోపాలాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః. ఇదిగోనండి ఇద్దరికి శివకేశవులు ఇద్దరికి చక్కగా అష్టోత్తరం చేసుకుని ఇప్పుడు మా దుర్గాదేవికి కూడా చక్కగా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ పువ్వులైతే వేసుకుంటున్నాను అనమాట. ఇదంతా వేసినాక ఇంక స్వామివారికి ఈరోజు ఇద్దరికి కలిపి నైవేద్యంగా నేను పంచదారని పెట్టానండి. మన ఇంట్లో మనం ఏముంటే అదే నైవేద్యంగా పెడతాం కదా, ఇంకా ఏం పళ్ళు అవేం లేవని చెప్పేసి ఆ పంచదారని నైవేద్యంగా పెట్టి దాన్ని స్వామివారికి నివేదనగా పెట్టాను అనమాట. మనం భక్తితో ఏది పెట్టినా పర్వాలేదనమాట. ఇంకా స్వామివారికి ప్రసాదం నైవేద్యం కూడా నివేదన చేసేసి ఆ తర్వాత ధూపం చూపించాలి కదా, అందుకని ధూపం కూడా వేసుకుంటున్నాను అనమాట. మనకి సాంబ్రాణి ఇవి గుబ్బలు ఉంటాయి కదా, వాటిని తెచ్చి ఇంకా స్వామివారికి ధూపం కూడా వేసుకుందామని చెప్పి ధూపం వేసుకుంటున్నాను. ఇవి చాలా పొగ వస్తాయండి. ఇవి కూడా మామూలుగా అయితే బొగ్గులతో కూడా వేస్తానన్నమాట. ఇంకా ఇవి కూడా బాగా ఉన్నాయి అనమాట. చక్కగా సాంబ్రాణి స్మెల్ వస్తా చక్కగా బాగుంది. అందుకని ఇవే తీసుకొచ్చి స్వామివారికి ధూపం ఏమీ లేదండి. ఫస్ట్ దీపం వెలిగించుకుని మనం దీపం పెట్టేటప్పుడు కూడా శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే అని మంత్రాన్ని చదువుకుంటా దీపం వెలిగించుకోవాలి. ఫస్ట్ దీపం, తర్వాత నైవేద్యం, తర్వాత స్వామివారికి అష్టోత్తరం, అది అష్టోత్తరం, నైవేద్యం, ధూపం, హారతి. ఇదేనండి పూజకి సంబంధించినవి. చక్కగా స్వామివారికి ధూపం కూడా వేసేసుకుని ఆ తర్వాత ధూపం కూడా వేసుకున్న తర్వాత మనకి ఇంకోసారి లాస్ట్గా మనం చేసేది ఏముంది, హారతి అనమాట. మంగళం మంగళం శంకరాయ మంగళం అనుకుంటా ఆ స్వామివారికి హారతి కూడా ఇచ్చేసుకుంటే ఇంకా పూజ అంతా అయితే మనకి ఇలా కంప్లీట్ అయిపోయిద్ది అనమాట. ఇంతేనండి శివ పూజని ఇట్లా సింపుల్గా ఇలా ఇంట్లో మనం ఇలా చేసుకోవచ్చు. మన ఇంట్లో లింగాకారంలో ఉన్న శివలింగాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఏమీ అవ్వదు, ఇంకా మంచిగా జరిగిద్ది తప్పించి. శివలింగాన్ని చక్కగా చిన్న శివలింగాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని రోజు జలం పోసి మనం పూజ చేసుకుంటే ఆ శివానుగ్రహం అనేది ఎప్పుడు మన ఎమ్మటే ఉంటుందండి. మీ అందరికి కనుక నా పూజా విధానం నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా పూజ ఎలా ఉందో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను ఆశిస్తున్నా. ఇంక ఇల్లంతా కూడా ధూపం అయితే వేసేసుకున్నానండి. ఇంక ఇల్లంతా ధూపం వేసుకుని ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. రేపు కార్తీక సోమవారం మూడో సోమవారం కదా, మళ్ళీ రేపు కలుద్దాం. మళ్ళీ రేపు నేను ఎలా పూజ చేసుకున్నానో మీ అందరికీ చూపిస్తానండి. ఖచ్చితంగా కార్తీక పోయినసారి పౌర్ణమి చేసుకున్న వాళ్ళు ఈ సోమవారం చేసుకుని పూజ చేసుకోండి.